మేడ్చల్ జిల్లా ఉప్పల్ పరిధి నాగోల్ మెట్రో రైల్ ప్రయాణికుల నుండి పార్కింగ్ ఛార్జీల వసూళ్లను మెట్రో సంస్థ ఎల్ఎన్టీ సంస్థలు తక్షణమే ఉపసంహరించుకోవాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్లూరు ధర్మేంద్ర, వర్కింగ్ ప్రెసిడెంట్ నేర్లకంఠ శ్రీకాంత్, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి ఆనగంటి వెంకటేష్, పీవైఎల్ రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ ప్రదీప్లు డిమాండ్ చేశారు. గురువారం యువజన సంఘాల ఆధ్వర్యంలో నాగోల్ మెట్రో స్టేషన్ పార్కింగ్ వద్ద ప్రయాణికులతో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెట్రో ప్రయాణికులకు ఉచిత పార్కింగ్ సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత మెట్రో సంస్థదే అన్నారు. ప్రభుత్వ భూములను ఉచిత తీసుకుని వాటిలో ఎటువంటి కనీస వసతులు కల్పించకుండా ప్రయాణికుల వాహనాలు నిలిపితే పార్కింగ్ ఛార్జీల పేరుతో దండుకోవడం సరికాదన్నారు. ప్రయాణికుడు అప్పటికి వందల రూపాయల ఛార్జీలు మెట్రో ట్రైన్ కి చెల్లిస్తున్నారని, మళ్లీ పార్కింగ్ పేరుతో వసూలు చేయడం, అది కూడా రవాణా ఛార్జీలతో సమానంగా అధిక మొత్తంలో వసూలు చేయడం దుర్మార్గమన్నారు. తక్షణమే నాగోల్, మియాపూర్, మిగతా అన్ని స్టేషన్లలో ఉచిత పార్కింగ్ కల్పించాలని వారు డిమాండ్ చేశారు. దీనిపై సానుకూల నిర్ణయం తీసుకోకపోతే యువజన సంఘాల ఉద్యమం ఉధృతం చేస్తామన్నారు.
నాగోల్ మెట్రో, మియాపూర్ ఇతర మెట్రో సంస్థలలో ప్రయాణికులకి ఉచిత పార్కింగ్ కొనసాగించాలని, పెయిడ్ పార్కింగ్ ఆలోచనను విరమించాలని.
పేరు ధర్మేంద్ర, అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మెట్రో ప్రయాణికులకు గుదిబండగా మారినటువంటి మెట్రో పార్కింగ్ ఛార్జీలని ఉపసంహరించుకోవాలని, ఏదైతే సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి ఎల్ఎంటీ సంస్థ, అదేవిధంగా మెట్రో సంస్థలు సంయుక్తంగా ప్రయాణికుల నుంచి ఈ ఛార్జీలు వసూలు చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని ఉపసంహరించుకోవాలని అన్ని యువజన సంఘాల పక్షాన ఈరోజు నాగోల్లో ఉన్నటువంటి మెట్రో స్టేషన్ వద్ద, ఈ పార్కింగ్ వద్ద ప్రయాణికులతోని సిగ్నేచర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు మౌలిక వసతులు కల్పించకుండా, కనీసం పూర్తి భద్రతా ప్రమాణాలు, సీసీ కెమెరాలు, లేకపోతే టాయిలెట్స్, లేకపోతే ఇతరత్ర మౌలిక వసతులు కల్పించకుండా ఈరోజు ప్రయాణికులను నడ్డి విరిచే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి మెట్రో సంస్థ తీరుని ఈరోజు యువజన సంఘాల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే 1వ తారీఖు నుంచి విడుదల చేసేటటువంటి, అమలు చేసేటటువంటి ఆ విధానాన్ని ఉపసంహరించుకోవాలని మరొకసారి ప్రయాణికుల తరపున మేము విజ్ఞప్తి చేస్తూనే, ఈరోజు తక్షణమే అనేక మియాపూర్ కానివ్వండి, ఇతరత్ర మెట్రో స్టేషన్ల వద్ద ప్రయాణికుల దగ్గర ఈ వసూలు చేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము.
ఎందుకంటే దేశంలో ఇతర మెట్రో స్టేషన్ల లేనటువంటి ఆ వ్యాపకాన్ని లేకపోతే ఆ వసూలుని ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఎల్ఎంటీ సంస్థ అదేవిధంగా మెట్రో వసూలు చేయడాన్ని మేము తప్పుపడుతూ ఉన్నాము. పూర్తిగా ప్రయాణికులకు వర్షాకాలం వస్తే ఈరోజు ఈ నాగోల్ మెట్రో స్టేషన్ చూస్తే పూర్తిగా బురదమయమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రయాణికులు భద్రతకు కూడా అంటే వారి వాహనాలకు కూడా భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధానాన్ని యువజన సంఘాల పక్షాన్ని వ్యతిరేకిస్తున్నాము. ఎల్ఎంటీ సంస్థ వెనక్కి తీసుకోకపోతే ప్రయాణికులను సమీకరించి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ PYL state ప్రెసిడెంట్ని ఎటువంటి సౌకర్యాలు కల్పించుకోకుండా, పెట్టిన వాహనాలకి రెస్పాన్సిబిలిటీ కల్పించుకోకుండా 40 రూపాయలు బైక్కి, కారుకి అయితే 120 రూపాయలని పార్కింగ్ ఛార్జీలు వసూలు చేయడం అనేది సరికాదుగా భావిస్తా ఉన్నాం. ఎందుకనంటే ఢిల్లీలో ఉన్నటువంటి మెట్రో స్టేషన్ కానీ బెంగళూరులో కానీ ఈ స్థాయిలో వసూలు చేయట్లేదు. కానీ ఇక్కడ మెట్రో సంస్థ మాత్రం, హైదరాబాద్ మెట్రో సంస్థ ఈ స్థాయిలో మెట్రో ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఇది సరికాదుగా భావిస్తూ ఈనాడు మాన్యువల్ సిగ్నేచర్ అనేది చేస్తా ఉన్నాం. ఈ సిగ్నేచర్లో చాలామంది పాల్గొంటున్నారు. ప్రయాణికులు కూడా దీన్ని తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా తాత్కాలిక వాయిదా కాదు, పూర్తి స్థాయిలో ఫ్రీ పార్కింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మాన్యువల్ సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తున్నాం. అయినా వినకపోతే 1వ తారీఖు అమలు చేస్తామంటున్నారు. ఆ రోజు అమలు చేసే రోజు యువత, ప్రయాణికులు అందరం కలిసి వేలాది మంది ఇక్కడ గ్యాదర్ అయ్యి ఈ పార్కింగ్ వసూళ్ళని అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. ఇకనైనా ఆలోచన చేయాలని, అట్లానే ప్రభుత్వం కూడా స్పందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
వెంకటేష్, డివైఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నాగోల్ మెట్రో సంస్థ మెట్రో స్టేషన్ దగ్గర మెట్రో సంస్థ పార్కింగ్కి ఛార్జీలు వసూలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రయాణికులపై భారాలు మోపేటువంటి మెట్రో సంస్థ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమి ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమిలో ప్రయాణికులకు ఉచితంగా పార్కింగ్ కల్పించాల్సింది పోయి ఈరోజు మెట్రో సంస్థకు అనేక మార్గాల ద్వారా లాభాలు వస్తున్నా కూడా ఈరోజు ప్రయాణికుల మీద భారాలు మోపుతా ఉన్నది. ఇది సరైనది కాదు. ఎల్ఎన్టీ సంస్థ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ప్రయాణికులపై ఏదైతే పార్కింగ్ ని ఛార్జీలు వసూలు చేయాలని నిర్ణయం చేసుకుర్రో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వ భూమిలో ప్రయాణికులపై భారం మోపడం సరైనది కాదని చెప్పేసి ఈరోజు యువజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ వాన వస్తే మొత్తం కూడా బురదమయమవుతా ఉన్నది. ఎలాంటి కూడా వసతులు లేకుండా ఇక్కడ పార్కింగ్ లో ఉన్నది. కాబట్టి ఇక్కడ ఎల్ఎన్టీ సంస్థ ప్రభుత్వం ప్రయాణికులకు ఉచితంగా పార్కింగ్ కల్పించాలి. దాంతో పాటు మౌలిక వసతులైనటువంటి టాయిలెట్స్ ని, అదేవిధంగా రక్షణకు ఇక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు దేశంలో ఎక్కడ లేని చోట విధంగా ఢిల్లీ, బెంగళూరు మెట్రో కూడా వసూలు చేయని రీతిలో అక్కడ కూడా మినిమం అనేది 15 రూపాయల నుంచి పార్కింగ్ ఛార్జెస్ వసూలు చేస్తూ ఉంటే, ఇలా హైదరాబాద్ మెట్రో సంస్థ ఎల్ఎన్టీ సంస్థ ఏదైతే ఉన్నదో అక్రమార్జనే ధ్యేయంగా ఇది ప్రభుత్వ స్థలంలో ఒక పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేసి అక్కడ కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయకుండా, కనీసం సీసీ కెమెరాలు లేకుండా, ఇవన్నీ ఏవి ఏర్పాటు చేయకుండా ఇలా ధనార్జనే ధ్యేయంగా ఇప్పటికే ఎల్ఎన్టీ సంస్థకు అనేక రకాలుగా ప్రకటనల ద్వారా వివిధ రకాలుగా ప్రజల సొమ్మును పిక్క తింటూ ఉన్నాయి. దాంట్లో భాగంగా మళ్ళీ ఇంకోసారి పార్కింగ్ ఫీజులు వసూళ్ల పేరుతోని 40 రూపాయలు అని వసూలు చేయడం ఇది ప్రజల రక్తాన్ని పీల్చుక తినడమే. ఈ ఏదైతే ఈ పార్కింగ్ ఉపసంహరించుకునేంత వరకు యువజన సంఘాలుగా పోరాటం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు ఉదయ్ కుమార్ అండి. I'm working in court as a senior superintendent, Secunderabad. Daily నేను నాగోల్ నుంచి నేను సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ వరకు వెళ్తాను. I'm travelling since 2 years. అప్పటి నుంచి బాగానే ఉంది. మరి మెట్రో వారు మరి ఏమైందో ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ పార్కింగ్ ఫీజు అని చెప్పారు. యాక్చువల్గా నేను నాగోల్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళడానికి 40 రూపీస్, ఇంతకుముందు 36 ఉండే, కన్సెషన్ ఏదో వచ్చేసారు 40 రూపీస్, 2 and 4 80 rupees అవుతుంది. నేను కార్ ఇక్కడ పార్క్ చేస్తాను. మెట్రో ఛార్జెస్ కన్నా ఎక్కువ పార్కింగ్ ఛార్జెస్ అయితే తట్టుకునేది ఎలాగండి? ఇప్పుడు చాలామంది మ్యాక్సిమం బస్ సర్వీసెస్ ఫ్రీ పెట్టినా కానీ ఈ మెట్రో ట్రైన్ ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే convenient, traffic convenient as well as డబ్బుల విషయంగా కూడా ఓకే, నో ప్రాబ్లం. కానీ ఈ విధంగా డబ్బులు మెట్రో ఛార్జెస్ కన్నా పార్కింగ్ ఛార్జెస్ ఎక్కువ అవడం అనేది చాలా తప్పు. గవర్నమెంట్ కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా దీంట్లో చొరవ తీసుకొని ఈ మెట్రో ప్రయాణికులకు మంచి జరిగే విధంగా చూడాలని చెప్పి మేము కోరుతున్నాము. Thank you sir, thank you very much.
నేను రోజు ఇక్కడ నుంచి పంజాగుట్ట వెళ్ళి అక్కడి నుంచి ఎర్రమంజిల్ కాలనీ వరకు మెట్రోస్ ఎక్స్చేంజ్ చేసుకొని వెళ్తూ ఉంటాను. అయితే ఆల్ ఆఫ్ సడన్ మేము కూడా సార్ ఆశ్చర్యపోయాం. యాక్చువల్గా ఇంతకుముందు ఫ్రీ పార్కింగ్ ఉండేది. ఇప్పుడు ఎండి గారు ఒక మాట చెప్పారు, ఫ్రీ పార్కింగ్ కాకుండా అమౌంట్ ఎందుకు పెట్టారంటే ఏదో వసతులు కల్పిస్తామని చెప్పారు. ఈవెన్ వసతులు కల్పించినా కూడా ఉచితమైన గవర్నమెంట్ స్థలంలో ఈ విధంగా పార్కింగ్ ఛార్జీలు వసూలు చేయడం అనేది చాలా అన్యాయము. ఆల్రెడీ ప్లస్ ఇంకొకటి ఏంటంటే 8 గంటలకో ఛార్జీ, 12 గంటలకో ఛార్జీ పెట్టారండి. ఆఫీస్ నుంచి ఇంటికి రావడానికే సుమారుగా ఒక 10 గంటలు పడుతుంది మినిమము, అంటే 12 గంటలు అయిపోతుంది. 12 గంటలు అయిపోతే హైయెస్ట్ ఛార్జ్ వసూలు చేస్తారు. కారుకి అయితే 120 రూపాయలు, టూ వీలర్కి అయితే కనుక అరౌండ్ 50 రూపీస్ దాకా వస్తుంది. సో ఇది ఒక దోపిడీ విధానం. యాక్చువల్గా మెట్రో ఛార్జ్ కంటే చాలా ఎక్కువ ఉంది. ఉచిత పార్కింగ్ కావాల్సిందే మా అందరికీ. దీనికి ముఖ్యమంత్రి గారు తప్పకుండా చొరవ తీసుకోవాలి. ఇది ఏదో సమ్ ఎల్ఎన్టీ వాళ్ళు ఈ పార్కింగ్ కాంట్రాక్టులతో ఏదో సమ్ కుమ్ముక్కై ఏదో చేసినట్టుగా అనిపిస్తుంది. ఇంత ఎక్కడ లేదు, ఇంత హైయెస్ట్ పార్కింగ్ అనేది ఎక్కడ లేదు. ఇది చాలా అన్యాయము. ప్రస్తుతానికి పోస్ట్ పోన్ చేసాము, మళ్ళీ పెడతామంటున్నారు, మళ్ళీ పెట్టే క్వశ్చనే లేదు. దీన్ని గట్టిగా మేమందరం వ్యతిరేకిస్తాము. అవసరమైతే మేము